ప్రజాస్వామ్యంలో ప్రజలే సార్వభౌమాధికారులు. అందువల్లనే భారత రాజ్యాంగ తొలి వాక్యంలోనే "We the people of India" అనే మాట రాయబడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో రాయబడిన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు, దాని ప్రకారం అడల్ట్ ఫ్రాంచైజ్ అంటే భారతదేశంలో కుల, మత, వర్గ, లింగ భేదాలు లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరికీ వయోజన ఓటు హక్కు కల్పించబడింది. అది ఇప్పుడు పెద్ద విచిత్రంగా ఉండకపోవచ్చు, కానీ పంతొమ్మిది వందల యాభై నాటికి అది చాలా గొప్ప విషయం. అప్పటికి చాలా దేశాల్లో స్త్రీలకి ఓటు హక్కు లేదు. ఈ ప్రక్రియతో ఈ దేశంలో ఇప్పటికీ పదిహేడు సాధారణ ఎన్నికలు లోక్సభకి జరగటం మనందరికీ తెలిసిన విషయమే. ఒక రకంగా భారతదేశంలో రాజకీయ పార్లమెంటరీ విధానం వరకు స్థిరపడిందనే మనం భావించవచ్చు. కానీ ఇప్పుడు పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో అనేక కొత్త సవాళ్లు కూడా మన ముందు కనపడతా ఉన్నాయి. అందుకని ఈ ఎన్నికలకు సంబంధించి నేను ఒక రాజనీతి శాస్త్ర అధ్యాపకుడిగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఎన్నికలు ఒక ప్రత్యేకమైన ఎన్నికలు. ఈ సందర్భంలో మనం భారత రాజ్యాంగం రాజ్యాంగం మనకి సుప్రీం అని, అంటే ఇది ఈ దేశంలో ఉన్నతమైనది రాజ్యాంగం మాత్రమే. భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగ మౌలిక స్వరూప లక్షణాలైనటువంటి ఫెడరలిజం, సెక్యులరిజం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, భావ ప్రకటన స్వేచ్ఛ, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, ఇవన్నీ కూడా కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ప్రజల ముందు ఉంది. అందుకని ఈ పద్దెనిమిదవ సాధారణ ఎన్నికలకు సంబంధించి మన రాష్ట్రంలో రేపు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా తమకు నచ్చిన ఆలోచన విధానానికి అనుగుణంగా ఓటు వేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ప్రపంచంలో ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యం ఉన్న చోట ఆ రాజ్యాంగాన్ని, ఆ వ్యవస్థల్ని రక్షించుకునేది ప్రజలు మాత్రమే. ప్రజలే చరిత్ర నిర్మాతలు. అందువలన ఈ ఎన్నికల్లో వీరందరూ కూడా నిష్పక్షపాతంగా, స్వేచ్ఛగా ఆలోచించి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను.